జై శ్రీమన్నారాయణ.
గుహుడు లక్ష్మణుడితోని సుమంత్రులతోని అంటూ ఉన్నాడు, మీరిద్దరూ వెళ్ళి పడుకోండి, నేను రాముడిని కాపాడుకుంటా. ఈ అడవిలో నాకన్నీ తెలుసు కనుక నేను మీ అందరిని కూడా భద్రంగా కాపాడుకోగలను అని గుహుడు అనగానే లక్ష్మణుడు అంటూ ఉన్నాడు, ఓ గుహ, నాకు తెలుసయ్యా, నువ్వు మమ్మల్ని చాలా భద్రంగా కాపాడుకుంటావని తెలుసు. కానీ సీతారాములు నేల మీద అట్లా పడుకొని ఉండగా నాకెట్లా నిద్రొస్తుంది గుహ? నేనెట్లా సుఖంగా పడుకోగలను గుహ? చూసావా గుహ, యో యోన దేవాసురై సర్వై శక్య ప్రసిహితుం యుధి. ఓ గుహ, దేవాసురులు అందరూ ఒక్కసారిగా దండెత్తి కూడా ఎవరినైతే ఏమీ చెయ్యలేరో అట్లాంటి నా రామభద్రుడు సీతమ్మతో ఎట్లా నేల మీద పడుకున్నాడో చూసావా గుహ? గుహ, వేలాది మంత్ర పఠనాలు, వేలాది తపస్సులు, వేలాది యజ్ఞాలు దశరథ మహారాజు చేస్తే వచ్చినటువంటి ఫలితమేమిటో తెలుసా దశరథ మహారాజుకి? గుహ, పుత్రరత్నమైనటువంటి రామచంద్రుడేనయ్యా. అన్ని వేల తపస్సుల ఫలితంగా దశరథ మహారాజుకి పుట్టినవాడు. అట్లాంటి రామభద్రుడు గుహ చూసావా ఎట్లా నేల మీద పడుకున్నాడో? గుహ, ఈ రాముడు చాలా దశరథ మహారాజుకి చాలా ఇష్టమైనటువంటి వాడు. ఇప్పుడు ఇట్లాంటి కొడుకుని దూరం చేసుకొని రాజేమైపోతున్నాడో అని భయంగా ఉంది గుహ. రాజు బ్రతకగలడంటావా? రాజుగారు మరణిస్తే రాజు లేనటువంటి రాజ్యములాగా అయిపోతుంది భూమి అంతా కూడా. గుహ, దశరథ మహారాజుకే ఏమైనా అయితే ఇక అమ్మ కౌసల్యమ్మ కూడా బ్రతకదేమో. మహా అంటే ఈ ఒక్క రాత్రి, ఈ ఒక్క రోజు బ్రతుకుతారేమో వారిద్దరూ. ఎందుకంటే తెల్లవారితే రాముడు కనిపించకపోతే వారిద్దరూ బ్రతకనే బ్రతకరు గుహ. ఇంకా మా అమ్మ సుమిత్ర, అమ్మ దగ్గర శత్రుఘ్నుడు ఉన్నాడు కనుక నేను దూరంగా ఉన్న శత్రుఘ్నుణ్ణి చూసుకొని అయినా మా అమ్మ సుమిత్ర బ్రతుకుతుందేమో, కానీ వీరపుత్రుణ్ణి దూరం చేసుకున్నటువంటి కౌసల్యాదేవి ఎట్లా బ్రతుకుతుందయ్యా గుహ? మొత్తం అయోధ్య అంతా కూడా విలవిల్లాడిపోతుందేమో అంటూ లక్ష్మణస్వామి దుఃఖిస్తూ గుహుడితో మాట్లాడుకుంటూ గడుపుతూ ఉన్నాడు ఆ రాత్రంతా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.